Welcome to Hit T V. So ఇవాళ మనము ఒక ఎర్నింగ్ ఐడియా గురించి మాట్లాడదాము. చాలామంది ఏంటంటే స్టూడెంట్స్ ఉంటారు అండ్ జాబ్ చేస్తూ కూడా పార్ట్ టైంలో ఏదైనా ఒకటి మనకు second source of income build చేసుకోవాలని చూస్తూ ఉంటారు అనమాట. సో ఒక మంచి ఎర్నింగ్ వెబ్సైట్ గురించి వాళ్ళు మాట్లాడదాము, మంచి ఎర్నింగ్ యాప్ గురించి మాట్లాడదాము. సో ఇది ఒక జెన్యూన్ యాప్ అనమాట, ఎలాంటి ఫేక్ యాప్ కాదు, ఫ్రాడ్ యాప్ కాదు. ఇది నేను బాగా రీసెర్చ్ చేసే ఈ టాపిక్ని వాళ్ళు వీడియో ముంగట నేను ప్రజెంట్ చేస్తున్నాను. సో ఈ యాప్ వచ్చేసి అండ్ ఈ వెబ్సైట్ వచ్చేసి ఏంటి అంటే, ఒక రైటింగ్ స్కిల్స్ ఉన్న వాళ్ళు, ఎవరికైతే రైటింగ్ స్కిల్స్ ఉందో ముందు నుంచి వాళ్ళు దీన్ని బాగా డెవలప్ చేసుకొని ఈ యాప్ ఈ యాప్ కానీ ఈ వెబ్సైట్ నుంచి ఒక మంచి ఎర్నింగ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఎవరికైతే రైటింగ్ గురించి ఐడియా లేదు, వాళ్ళకి రైటింగ్లో ఎక్స్పీరియన్స్ లేదు, వాళ్ళు కూడా ఏదైనా ఒక మంచి ఆన్లైన్లో యూట్యూబ్ నుంచి రైటింగ్ ఎలా చేయాలి దాని బేసిక్స్ నేర్చుకొని మెల్లమెల్లగా బేసిక్ రైటర్ నుంచి ఒక ప్రొఫెషనల్ రైటర్గా వాళ్ళ జర్నీని వాళ్ళు స్టార్ట్ చేసి ఈ రైటింగ్ వెబ్సైట్తోని పార్ట్ టైం ఒక మంచి డీసెంట్ అమౌంట్ అనేది ఎవ్రీ మంత్ శాలరీ లాగా కానివచ్చు లేదా కమిషన్ లాగా కానివచ్చు ఎర్న్ చేస్తూ ఉండొచ్చు అనమాట. సో ఈ వెబ్సైట్ ఏంటంటే ఇక్కడ మీరు చూసుకుంటే pocket novel డాట్ కామ్ అనమాట. సో ఈ వెబ్సైట్లోకి వెళ్ళేసి నేను రిజిస్టర్ చేసి నా అకౌంట్లో నేను లాగిన్ అయ్యాను. సో ఒకసారి లాగిన్ అయిన తర్వాత మనకు అకౌంట్ అనేది ఇలా కనిపిస్తుంది. సో దీంట్లో ఇప్పుడు మనకు క్రియేట్ అ న్యూ నావల్ అని ఉంది. సో మీ నావల్కి మీరు ఇక్కడ టైటిల్ రాయొచ్చు. ఒక మీరు ఇప్పుడు మీకు టైటిల్ ఒకవేళ ఏది మీకు స్ట్రైక్ అవ్వకపోతే ఏదైనా ఒక నార్మల్ ఇలాగే ఏబిసిడి అని రాసుకుని తర్వాత టైటిల్ పేరు అనేది మీరు చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి అయిన తర్వాత దీంట్లో మీరు ఇలాంటి ఒక పోస్టర్ అనేది మీ నావల్కి సంబంధించిన మీ స్టోరీకి తగ్గట్టు ఒక పోస్టర్ మీరు డిజైన్ చేయగలిగితే మంచిది. ఒకవేళ మీరు బయట పెడదామని చేపించుకున్నా కానీ ఆ పోస్టర్ అనేది ఇక్కడ మీరు అప్లోడ్ చేయవచ్చు, ఫోటో. ఒకసారి ఇది అయిపోయిన తర్వాత create novel and go to first chapter. So novel అంటే ఏంటి అనేది బేసిక్స్ గురించి మీరు యూట్యూబ్లో చూసుకొని నేర్చుకోవచ్చు మెల్లమెల్లగా. సో మనకు స్కూల్లో ఎలాగైతే టెక్స్ట్ టెక్స్ట్ బుక్ ఉంటుందో సేమ్ అలాగే ఇది కూడా ఒక బుక్ లాంటిదే. మనం ఒక టెక్స్ట్ బుక్లో ఎలా chapter one to chapter five chapter ten అలా ఉంటుందో ఇందులో కూడా మీరు ఒక్కొక్క చాప్టర్లో అంటే ఒక్కొక్క స్టోరీ భాగం అనమాట. సో చాప్టర్ వన్లో ఒక స్టోరీ పార్ట్, మళ్ళీ చాప్టర్ టూలో సెకండ్ ఆ స్టోరీ కంటిన్యూషన్, ఆ సెకండ్ స్టోరీ అనమాట. అలా డిఫరెంట్ చాప్టర్స్ మీరు రాసుకుంటూ ఈ నావల్ని మీరు అప్డేట్ చేసుకుంటూ మీ టైం మీరు తీసుకోవచ్చు. మీకు అందులో ఎలాంటి డెడ్ లైన్ ఉండదు, ఇవాళనే రాయాలి, గంటలో రాయాలి అలాంటిది ఏమి ఉండదు. ఒకసారి మీరు స్టార్ట్ చేసిన తర్వాత మీ టైం మీరు తీసుకొని నావెల్ రా రాసి మంచిగా పూర్తిగా రాసిన తర్వాత అప్పుడు మీరు వీళ్ళకి అప్లై చేయవచ్చు అనమాట. అప్పుడు మీరు సెలెక్ట్ అయితే మీ నావెల్ ఒకవేళ వాళ్ళకు నిజంగా నచ్చితే అప్పుడు ఏంటంటే మనకు మానిటైజేషన్ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు మనకు ఎలా రెవెన్యూ వస్తుంది అంటే మినిమం మీరు ఒక థర్టీ థౌసండ్ వర్డ్స్ రాయాలి ఫస్ట్. ఆ థర్టీ థౌసండ్ వర్డ్స్ రాసిన తర్వాత మీరు సెలెక్ట్ అయిపోతాం. అంటే వినడానికి థర్టీ థౌసండ్ వర్డ్స్ బాగా ఎక్కువగా మనకు అనిపించవచ్చు, కానీ మీరు రాస్తూ వెళ్తే అది అయిపోతుంది. టూ త్రీ డేస్లో ఒకవేళ మీరు రాసేస్తే అయిపోతుంది థర్టీ థౌసండ్ వర్డ్స్ అనేది. దాని తర్వాత ఇక్కడ నావెల్స్ అని సెక్షన్ ఉంది. ఇందులో ఇంతకుముందు ఒకవేళ మీరు త్రీ నావెల్స్ ఆల్రెడీ రాసి ఉంటే ఆ త్రీ నావెల్స్ చూపిస్తుంది. అండ్ కింద మీకు క్రియేట్ అ న్యూ నావెల్ అని ఇట్లాంటి ఒక ఆప్షన్ వస్తుంది. సో ఈ నావెల్ సెక్షన్లో ఏంటంటే మీ అన్ని మీరు రాసిన నావెల్స్ని మీరు ఇక్కడ మేనేజ్ చేసుకోవచ్చు. మీ ఇంత ఇంతకుముందు రాసిన నావెల్స్ ఏంటి, ఆ నావెల్స్ నుంచి మాకు మీకు రెస్పాన్స్ ఎలా ఉంది, ఎంతమంది ఆ నావెల్ని చదివారు అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. దాని తర్వాత రైటర్స్ బెనిఫిట్. సో మనకు ఇన్కమ్ కోసం ఇదే మెయిన్ ఇంపార్టెంట్ సెక్షన్ అనమాట. సో రైటర్స్ బెనిఫిట్లో ఏంటంటే మీరు ఒకసారి వాళ్ళకి సెలెక్ట్ అయిపోయిన తర్వాత, అంటే థర్టీ థౌసండ్ వర్డ్స్ రాసిన తర్వాత మీరు మీ నావెల్స్ని మానిటైజ్ చేసుకోవచ్చు అనమాట. సో అప్రాక్సిమేట్లీ మీరు వన్ ల్యాక్ అనేది ఇక్కడ సంపాదించవచ్చు. అండ్ మీరు కొత్త ఏదైనా రాస్తే అప్డేట్ చేసే పాత నావెల్కి మీకు అప్ టు త్రీ థౌసండ్ అనేది ఇక్కడ రెవెన్యూ వస్తుంది. అండ్ మీరు ఎవ్రీ డే బేసిస్లో మీ నావెల్ని అప్డేట్ చేస్తే నైన్ థౌసండ్ వరకు అనేది మీకు రెవెన్యూ అనేది వస్తుంది. సేమ్ అలాగే మీరు కంప్లీట్ మొత్తం నావెల్ని మీరు కంప్లీట్ చేసేస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది మీకు ఇక్కడ వస్తుంది అనమాట. సో ఇది వాళ్ళ రైటర్స్ బెనిఫిట్ ప్రోగ్రామ్. ఇది దీనికి మీరు ఎప్పుడు ఎలిజిబుల్ అవుతారు అంటే ఒకసారి మీరు థర్టీ థౌసండ్ వర్డ్స్ రాశాక దీనికి మీరు ఎలిజిబుల్ అవుతారు. దీని తర్వాత మనకు నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి ఇన్కమ్. సో రైటర్స్ బెనిఫిట్లో మీరు ఒకసారి ఎన్రోల్ అయిన తర్వాత ఇక్కడ మీరు మీ ఇన్కమ్ అనేది ట్రాక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఏది రాయలేదు కాబట్టి no books are eligible for income అంటుంది. మీరు ఒకసారి రాసిన తర్వాత అండ్ రైటర్స్ బెనిఫిట్ కోసం మీరు అప్లై చేసిన తర్వాత, అప్లికేషన్ ఇచ్చిన తర్వాత, మీరు సెలెక్టెడ్ అయిన తర్వాత సేమ్ యూట్యూబ్ లాగానే అనమాట. యూట్యూబ్లో ఎలా అయితే మీరు మానిటైజేషన్కి అప్లై చేస్తారో ఇక్కడ కూడా రైటర్స్ బెనిఫిట్లో మీరు అప్లై చేసిన తర్వాత ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది ఇక్కడ. సో ఇక్కడ మీరు మీ ఇన్కమ్ని చూసుకోవచ్చు, మీ బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసి మీ బ్యాంక్లోకి విత్డ్రా చేసుకోవచ్చు డబ్బులు. అండ్ ఇక్కడ మనకు రైటర్స్ అకాడమీ ఉంది లాస్ట్ సెక్షన్. ఎవరికైతే రైటింగ్ గురించి ఐడియా లేదో వాళ్ళు ఇక్కడికి వచ్చి నేర్చుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఎలా స్టార్ట్ అవ్వాలి, how to start, how to build a character, ఒక క్యారెక్టర్ రాసేటప్పుడు క్యారెక్టర్ని ఎలా బిల్డ్ చేయాలి, మళ్ళీ దాని తర్వాత ఫండమెంటల్స్ ఆఫ్ రైటింగ్ ఏంటి అంటే బేసిక్స్ ఏంటి రైటింగ్కి, అండ్ దాని తర్వాత how to build a plot, beginning, powerful beginning, ఒక మంచి బిగినింగ్ ఎలా ఇవ్వాలి. మీరు బిగినింగ్ బాగుంటే, ఎంగేజ్మెంట్ బాగుంటేనే నావల్ అనేది మీకు సక్సెస్ఫుల్ అవుతుంది అనమాట. మరి దాన్ని ఎలా స్ట్రక్చర్ చేయాలి, మీ వ్యూ పాయింట్ ఎలా ఉండాలి, లాంగ్వేజ్ ఏమి ఉండాలి, ఇంక్లూజన్ ఎక్స్క్లూజన్ ఏమి ఉండాలి, అదన్నీ కూడా మీరు ఇక్కడ నేర్చుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు ఆల్రెడీ రైటర్ ఇంతకుముందు మీరు ఉన్నారు, మీకు రైటింగ్ గురించి తెలుసు అంటే మేబీ మీకు ఇది అవసరం పడకపోవచ్చు. కానీ మీరు కొత్త వాళ్ళు అయితే కంపల్సరీ ఇది ఒక ఫ్రీ కోర్స్ లాంటిది అనమాట, ఇక్కడ మీరు చూసుకొని నేర్చుకోవచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ మనకు నావెల్ రైటింగ్కి బేసిక్ కోర్స్ అనమాట. ఫ్యూచర్లో మీ దగ్గర నావెల్ రైటింగ్కి అడ్వాన్స్ కోర్స్ కూడా రాబోతుంది, ఇంకా రాలేదు, ఫ్యూచర్లో వస్తుంది. అప్పటి వరకు మీ ఇది అయినా ఇది కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇవాళ ఈ pocket novel గురించి మనం మాట్లాడాము. ఒకవేళ ఈ వీడియో అనేది మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని Subscribe చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, కింద కామెంట్ చేసి తెలియజేయండి మీకు ఫ్యూచర్లో ఎలాంటి వీడియోస్ కావాలి. అండ్ మీ ఫ్యామిలీతో మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎవరైతే ఒక second source of income build చేయాలనుకుంటున్నారో వాళ్ళతో షేర్ చేయండి. And thank you so much.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.